Sir, మీ పేరేం పేరండి?
నా పేరు మామిడి నాగేశ్వరరావు.
మీ మీరు ఎక్కడ ఉంటున్నారండి?
నేను మిందులోనే ఉంటాను.
సార్, ఇప్పుడున్న ఎమ్మెల్యే సీటు గారికి అలాగే తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారికి ఇచ్చారు కదా, మీ ఇద్దరిలోనూ ఎవరిని కోరుకుంటున్నారు?
ఇద్దరు ఎవరు గెలిచినా మాకు పర్లేదండి. చేసింది అక్కడ పనులు చేసింది అక్కడ వాడు చేస్తాడు. ఇద్దరు మంచివాళ్ళే. చీనని చెడ్డడు కాదు, అమర్నాథ్ చెడ్డడు, ఇద్దరు కరెక్ట్ అయిన వాళ్ళే. అది
అలాగే సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకున్నారా, jagan గారిని కోరుకున్నారా?
jaganనే కోరుకుంటాను జనాలు జనాలుగా నేను అదే కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు jagan నేను ఈరోజు ఎక్కడ మూతపడి వదిలేసాడు, ఇప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయండి. ఏ ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, ఆ రోజు ఇవ్వకూడదు పేద పేద ఇప్పుడు ఇస్తానంటే ఎవరు నమ్ముతారండి? ఇంతవరకు సొమ్ము ఏడైందండి ఈ పద్నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పంచుతున్నాడు ఇటు jagan. ఈ పద్నాలుగు సంవత్సరాలు చేస్తూ దోచి తిన్నట్టుగా కదా లెక్క. వీడు అప్పులు చేస్తాను ఏం చేస్తానంటే నువ్వు మటుకు అప్పులు చేయలేదు, నువ్వు అప్పులు చేసావే. ఇప్పుడు చిన్నదానికి పెద్దానికి మున్సిపల్ ఆఫీస్ పరిగెట్టలేదు. ఇప్పుడు ఏ ఒకటైనా మానాడు ముడుకులు ఇక్కడ సచివాలయానికి వచ్చి సమస్య చెప్పుకుంటాను, తీరుస్తాను, ఇంటికి వస్తారు, వాలంటీర్ ఉంది, అన్నీ చూస్తుంది. ఇది ఎంత కొద్ది సర్టిఫికేట్ కావాలన్నా మున్సిపల్ ఆఫీస్కి వదిలి సాయంకాలం కాపలా కాయవలసి వచ్చింది.
Okay sir.